అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్లు బెంగళూరు పరిస్థితి తయారైంది. మ్యాచ్ విన్నర్స్కు కొదవలేదు, స్టార్స్కు లోటు లేదు. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఏ యాంగిల్లో బంతి వేసినా బౌండరీకి కొట్టగలిగే వీరులున్నారు. కానీ విజయం దక్కటం లేదు. పదిహేడు సీజన్ల నుండి పదిహేడు సంవత్సరాలుగా ఎంత ప్రయత్నించినా ఐపీఎల్ ఛాంపియన్ కాలేకపోతుంది. Virat Kohli, de Villiers, Maxwell, du Plessis ఇలా అందరూ అతిరథ మహారథులే. కానీ ఏం లాభం, ఫలితం శూన్యం, కప్పు దూరం. పోతే తాజా సీజన్ చూసినా పెద్ద మార్పేమీ లేదు. ఆడిన ఏడు మ్యాచ్ల్లో ఆరు ఓటములతో పాయింట్ల పట్టికలో ఆఖరి స్థానంలో నిలిచింది. నిన్న హైదరాబాద్లో జరిగిన మ్యాచ్లో ఇరవై ఐదు పరుగుల తేడాతో పోరాడి ఓడిపోయింది. రెండు వందల ఎనభై ఏడు పరుగులతో ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక పరుగుల తన రికార్డు రెండు వందల డెబ్బై ఏడును తానే తిరగరాసింది. టార్గెట్ ఎంత పెద్దదైనా ఛేదనలో మొదటి నుండి పరాక్రమం చూపింది. ఓపెనర్స్గా వచ్చిన విరాట్ కోహ్లీ, డూప్లెసెస్ ఆరంభం నుండి ఎక్కడా తగ్గకుండా గెలుపు కోసం గట్టి పునాది వేశారు. అవసరమైన సమయంలో విలువైన వికెట్స్ పడిపోవడంతో దురదృష్టం వెంటాడుతోన్న వేటగాడిలా, ఫలితం దక్కని శ్రామికుడిలా ఆర్సీబీ పరిస్థితి తయారైంది. ఈ పరిస్థితుల్లో Australia allrounder Glenn Maxwell I P L tourney నుండి బ్రేక్ తీసుకున్నాడు. ఫామ్ లేమితో పేలవ ప్రదర్శనతో ఇబ్బంది పడుతున్న మ్యాక్స్వెల్ తన స్థానంలో మరో ఆటగాడికి అవకాశం ఇవ్వాలని జట్టు యాజమాన్యాన్ని స్వయంగా కోరాడు. ఈ క్రమంలోనే నిన్న రాత్రి జరిగిన మ్యాచ్కు దూరమయ్యాడు. మానసిక సమస్యల కారణంగా ఈ లీగ్ టోర్నీ నుంచి కొంతకాలం విరామం తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒకవేళ అతని అవసరం టోర్నమెంట్లో ఉంటే తప్పకుండా మరింత బలంగా తయారై తిరిగి వస్తానని చెప్పాడు. ఈ సీజన్లో మ్యాక్సీ బ్యాట్తో మెరిపించలేక విమర్శల పాలయ్యాడు. ఆడిన ఆరు మ్యాచ్ల్లో కేవలం ముప్పై రెండు పరుగులే చేయగలిగాడు. దీంట్లో మూడు డకౌట్స్ ఉండటం విశేషం. దీంతో హైదరాబాద్ మ్యాచ్ నుంచి స్వయంగా తప్పుకున్నాడు. అతడి స్థానంలో వచ్చిన will jacks కూడా పెద్ద మార్పేమీ సృష్టించలేకపోయాడు. ఇక తాజా సీజన్ నుంచి నిరవధిక విరామం తీసుకుంటున్న మ్యాక్స్వెల్ అతడు మళ్లీ టోర్నీకి అందుబాటులో ఉంటాడా లేదా అన్న దానిపై స్పష్టత లేదు. ఏది ఏమైనప్పటికీ ఈ వైఫల్యాల నుండి బయటపడి ఆర్సీబీ త్వరగా విజయాల బాట పట్టాలని ప్రతి అభిమాని కోరుకుంటున్నాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.